హలో అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. చాలా యూస్ఫుల్ వీడియో అని చెప్పొచ్చు. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creativesms channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళ నుండి సబ్స్క్రైబ్ చేసుకుని ట్రై చేయండి అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మీరు చూస్తున్నారు కదా మామిడికాయలు. మనకు స్పెషల్గా మన సౌత్ ఇండియన్స్కి మామిడికాయలతో చాలా చాలా మామిడికాయలు ఒకటి అరటికాయలు ఒకటి చాలా చాలా రిలేటెడ్ రిలేషన్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మామిడికాయలని రారాజు అని కూడా అంటారు. చాలామందికి ఒక డ్రీమ్ ఉంటుంది, ఎందుకంటే మామిడికాయలు ఇప్పుడు టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసుకునే వాళ్ళకి కూడా మామిడి పళ్ళు అరటి పళ్ళు అనేది ఒక డ్రీమే. అది మనం పండించుకోలేము, ఎందుకంటే అది చాలా పెద్ద అవుతాయి, ఎప్పుడు కూడా తోటలోనే చూస్తూ ఉంటాము అనేసి. బట్ అలా ఏం లేదు, <clears throat> మనకి కొన్ని వెరైటీస్ ఉంటాయి. ఆ వెరైటీస్ ఎట్లంటే చాలా ఈజీగా <clears throat> మన టెర్రస్ మీద పెంచేసుకోవచ్చు అనమాట. సో ఆ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది. అయితే ఈరోజు మనకు నేను చూపించబోయే మొక్క ఇది వచ్చేసి ఆల్ సీజన్ మ్యాంగో, కొంచెం లాంగ్ వెరైటీ ఇది. ఎప్పుడు కూడా ఇది almost yearly four or five times అయితే కాయలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అసలు సీజన్ అయిపోయింది మామిడికాయలకి. మీకు మళ్ళీ చూడొచ్చు కాయలు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ కూడా అన్నీ చూపించడానికి వీలవద్దు, లోపలికి కూడా చాలా కాయలు ఉన్నాయి. మనకి ఇక్కడ కూడా చూడొచ్చు, ఇప్పుడే పండడం అయితే స్టార్ట్ అయ్యింది, కలర్ వస్తుంది ఇప్పుడే, ఇలా కలర్ అయితే వస్తుందన్నమాట. ఏంటంటే ఈ ఒక్క మొక్కని ఇంక ఇక్కడ కూడా పిందెలు ఉంటాయి లోపల కూడా. ఏంటంటే ఈ ఒక్క మామిడి మొక్క ఉంటే చాలండి, మీకు అసలు ఆల్మోస్ట్ మామిడి మొక్క లేదు టెర్రస్ మీద పెంచుకోవాలి అనే డ్రీమ్ అయితే కంప్లీట్గా ఫుల్ఫిల్ అయిపోతుంది. అయితే ఏంటి ఈ మామిడి మొక్క స్పెషాలిటీ అని చూసుకుంటే మనకు ఇది వచ్చేసి all season mango and Baramasi mango అని కూడా అంటారు. ఏంటంటే ఈ బారామసి మ్యాంగోస్ ఎలా అంటే మీకు ఇయర్ అంతా కూడా కాపు అనేది ఉంటుంది. అండ్ తైవాన్ వెరైటీస్ ఇవన్నీ ఓ అమాంతం విపరీతంగా ఏం పెరిగిపోయివి. కాకపోతే మన కంటైనర్ సైజ్ అనేది కరెక్ట్గా ఒక మంచి కంటైనర్, మరీ చిన్న చిన్నవి ఇచ్చేసేయకుండా కొంచెం మంచి కంటైనర్ కనుక ఇచ్చుకోగలిగితే మీకు ఈల్డింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, అక్కడ మీకు కాయలు పండుతున్నాయి, ఇక్కడ పిందెలు రెడీగా ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ పూత వచ్చేస్తూనే ఉంది. ఇదిగోండి ఇక్కడ పూత వచ్చేస్తూనే ఉంది అండ్ ఇక్కడ కూడా మళ్ళీ పూత వస్తుంది, ఇది కూడా పూతే. సో పండిన కాయలు ఉంటాయి, పిందెలు ఉంటాయి, మళ్ళీ పూత కూడా ఎప్పుడు రెడీగా ఉంటుంది. దాని దానివల్ల దీన్ని బారామసి మ్యాంగో లేకపోతే ఆల్ సీజన్ మ్యాంగో అని అంటూ ఉంటారు అనమాట. తైవాన్ వెరైటీస్ ఇవన్నీ టెర్రస్ మీద చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే అసలు మన టెర్రస్ మీదకి సూటబుల్ అయ్యేది కొన్ని మ్యాంగో ప్లాంట్స్ ఏంటని చూసుకుంటే, ఇది వచ్చేసి ఆల్ సీజన్ మ్యాంగో, బారమాసి మ్యాంగో అంటారు. ఇదైతే స్వీట్ రకం. దీంట్లో లాంగ్ వెరైటీ ఉంటుంది, రౌండ్ వెరైటీ రెండు ఉంటాయి మ్యాంగోలో. సో మనకి ఈ రెండు కూడా టెర్రస్ మీదకి సెట్ అయ్యేవే. ఇంకోటి వచ్చేసి మనకి పునాస. పునాస కూడా మనకి టెర్రస్ మీద కాయించుకోవచ్చు. అంటే అది ఇయర్లీ ట్వైస్ వస్తుంది. అంటే అన్ని మామిడి మొక్కలు అయిపోయే టైం కల్లా పునాస వస్తుంది అనమాట. ఇది పునాస మామిడే. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చాలా కాసినాయి, అప్పుడు కూడా వీడియోస్ చేసాం. మళ్ళీ ఇప్పుడు పూత వస్తుంది. సో ఈ రెండు మాత్రం స్పెషల్గా ఇంట్లో పెట్టుకుంటే, ఈ పునాస మీకు ఇంట్లో టెంపరీ అంటే ఇయర్ అంతా నిలువ ఉండే పచ్చడి అని చెప్పలేం, కానీ అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి మాత్రం పునాస చాలా బాగుంటుంది. కాయ సైజ్ పెద్దగా వస్తుంది. అండ్ ఆ చెట్టు మీదనే కాయ పండేలా దాకా ఉంచుకున్నారంటే టేస్ట్ అనేది పండిన తర్వాత చాలా స్వీట్ ఉంటుంది అనమాట పునాస. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం పులిపే. సో టెర్రస్ మీద మీకు ఏమాత్రం ప్లేస్ ఉన్నా ఈ రెండు ఆల్ సీజన్ మ్యాంగో, పునాస పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా బాగా ఈల్డింగ్ వస్తాయి మీకు. ఇటు పచ్చడికి కాయలు వస్తాయి, తినడానికి కూడా కాయలు ఉంటాయి. మీరే చూడొచ్చు, మనకి పూత, పిందెలు, కాయలు రెడీ అన్నీ ఒక మొక్క మీదనే ఒకేసారి కనిపించాయి. మళ్ళీ ప్రూన్ చేసుకుంటే ఇంకా మళ్ళీ వస్తూనే ఉంటాయి కూడా. సో అది దీని స్పెషాలిటీ. అండ్ ఇంకోటి వచ్చేసి నాన్ డాక్యుమెంట్ గోల్డ్ అంటారండి. అది కూడా ఈ మధ్య బాగా వింటున్నాం. ఆ మామిడి కూడా మీకు ఇయర్లీ థ్రైస్ వస్తుంది ఫ్రూటింగ్ అనేది. అది కూడా మీరు అది చాలా స్వీట్ ఉంటుంది, గోల్డ్ కలర్ లాగా మంచి పిందే ఒక షేప్కి వచ్చినప్పటి నుంచి అది గోల్డ్ కలరే ఉంటుంది. పండింది అలాగ అనుకుంటాం కానీ పండడం కానీ దాని కలరే అది, నాన్ డాక్యుమే గోల్డ్ అంటారు. So all season mango, Punasa mango, non డాక్యుమే gold ఈ మూడు టెరెస్కి సెట్ అవుతాయి. మీకు కంటిన్యూస్గా ఫ్రూటింగ్ అనేది వస్తూ ఉంటుంది. అయితే స్పెషల్గా ఈ మొక్క ఏంటంటే మనకు తైవాన్ పునాస కాకుండా నాన్ డాక్యుమే గోల్డ్ అయినా ఆల్ సీజన్ మ్యాంగో అయినా మీకు ఎలా అంటే ఇది కంటిన్యూ ఈల్డింగ్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇది మొక్క విపరీతంగా ఏం పెరిగిపోదు. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు, ఇదివరకు ఆ ఫ్రూటింగ్ వచ్చింది, ఇక్కడ నేను కట్ చేశాను. ఫ్రూటింగ్ వచ్చిన పూత కట్ చేసేసరికల్లా మళ్ళీ వెంటనే పూత వచ్చేస్తుంది, ఎందుకంటే కొమ్మలు రావట్లా. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా నేను కట్ చేస్తేనే మళ్ళీ పూత వచ్చేస్తుంది. ఏంటంటే ఎప్పుడు కూడా పూత మీదే ఉంటుంది మొక్క కాబట్టి మీకు పెద్ద పెద్ద కొమ్మలు బ్రాంచెస్ అవి వచ్చే ఛాన్స్ ఏమి ఉండదు. దానివల్ల ఏమవుద్దంటే చెట్టు కొంచెం బుషీగా అవుతుంది తప్ప ఓ పది అడుగులు ఇరవై అడుగులు అలా అయితే ఇది పెరిగిపోదు. కాబట్టే ఇది టెర్రస్కి మంచి సూట్ అవుతుంది అన్నమాట. కాబట్టి దీనికి పెద్ద పెద్ద కొమ్మలు ఏం రావు. సో పూత ఎప్పుడో వస్తుంది, పిందెలు ఎప్పుడో వస్తుంటాయి కాబట్టి పెద్దది అవ్వదు. దానివల్లే మనకి టెర్రస్కి ఇది బాగా సెట్ అవుద్ది. లేకపోతే కింద ప్లేసెస్ ఉన్నా వేసుకోవచ్చు. అండ్ నేను దీన్ని ఇది twenty four inch by twenty four inch grow bag అండి, ఇది దీంట్లో వేసాను. ఈ ఈ గ్రో బ్యాగ్స్ కూడా మనకి almost minimum seven to eight years guarantee, ఏం కాదు. అయితే ఈ ప్లాంట్ ఏజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అనమాట.
నేను కొన్న సిక్స్ మంత్స్ నుంచే పూత వచ్చేస్తుంది, పూత తీయలే నేను. యాక్చువల్గా ఫస్ట్ పూత తీసేయమంటే ఈ పూత తీయలేదు. అలా కాస్త టూ ఇయర్స్ నుంచి కాస్తూనే ఉంది మొక్క. చాలా స్వీట్గా ఉంటుంది, పులుపు అనేది అయితే ఉండదు. కాకపోతే కాయ సైజ్ కొంచెం చిన్నగానే వస్తుంది. అంటే నేను పునాస వీటితో పోల్చుకుంటే, అంటే మేబీ నా దగ్గర అలా వస్తుందా, మేబీ ఆ రకమే అలాగా తెలియదు. కాయ సైజ్ ఇప్పుడు నేను చూపించాను కదా, దానికన్నా ఇంకొంచెం పెద్దది అవుతుంది అంతే. బంగినపల్లి వెయిట్ లాగా పెద్ద పెద్దదైతే అయిపోవట్లేదు. మేబీ మేబీ మొక్క మెచ్యూర్ అవుతున్న కొద్దీ పెద్ద సైజు వస్తాయేమో. అయితే మీరు కంటైనర్ మామిడి మామిడి సపోటా అండ్ వాటర్ యాపిల్ వీటికి మాత్రం కొంచెం పెద్ద కంటైనరే వేసుకునేటప్పుడు కొంచెం పెద్ద కంటైనర్ కంపల్సరీ. చిన్న చిన్న వాటిల్లో అయితే అస్సలు రావండి. ఎందుకంటే మామిడి స్పెషల్గా హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఇలా అయితే అస్సలు సెట్ అవ్వదు, చిన్న వాటిలో అసలు రావు. కాబట్టి మీరు వీలైనంత పెద్ద కంటైనరే తీసుకుంటే మీకు ఈల్డింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అండ్ మామిడికి కూడా కొంచెం బూస్టప్గా ఎప్పుడూ ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. అయితే నేను స్పెషల్గా రెగ్యులర్గా ఇచ్చేది ఏంటంటే, నేను ఫస్ట్ అసలు ఈ మామిడి మొక్క వేసే ముందు ఏం చేశానంటే vermi compost, cow manure and goat manure and cocopeat, ఈ మూడు కూడా one is to one is to one. So మూడు ఈ నాలుగు vermi compost, goat manure and cow manure, cocopeat, ఈ నాలుగు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని అది బాగా మిక్స్ చేసి అందులో నేను bone meal, Epsom salt, seaweed, కొంచెం ట్రైకోడర్మా అండ్ మెటరైజం అండ్ వ్యామ్, ఈ బయోఫెర్టిలైజర్స్ థరోగా మిక్స్ చేసిన తర్వాత అలా ఒక నాలుగు రోజులు వదిలేసి అప్పుడు నేను మళ్ళీ సాయిల్ ఒక ఫార్టీ పర్సెంట్ తీసుకొని అందులో ఒక టెన్ పర్సెంట్ వేపపిండి, అది కంపల్సరీ వేపపిండి కలిపి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కంపోస్ట్ మిక్స్ తీసుకున్నా. మొత్తం తరోగా మిక్స్ చేసి గ్రో బ్యాగ్ నింపుకోవడం జరిగింది. గ్రో బ్యాగ్ నింపిన తర్వాత ఒక ఫోర్ డేస్ అలా వదిలేసాం. వదిలేసి డైలీ వాటరింగ్ అది చేస్తూ ఉండాలి. ఎందుకంటే కంపోస్ట్ నుంచి హీట్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి అది కూల్ డౌన్ అవుతుంది అనమాట. ఒక ఫోర్ డేస్ అది కూల్ అయిన తర్వాత అప్పుడు మొక్క పెట్టడం జరిగిందనమాట. మొక్క పెట్టిన తర్వాత మనకు ఇది యూనివర్సల్ సాయిల్ మిక్స్, ఇది rich of micro and macro nutrients కాబట్టి మళ్ళీ ఒక మీరు ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు మొక్కకి ఇవ్వాల్సింది ఇంకేం ఉండదు. మ్యాక్సిమం అది పెరుగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు కానీ, లేదు అంటే అరటిపళ్ళు నీళ్ళు కానీ అదైతే రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాం, అది ఇవ్వచ్చు. ఆరు నెలల తర్వాత అప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి కాయలు అసలు ఏ మొక్కకైనా పూత అనేది బాగా రావాలి అని అంటే మనకు జింక్ అండ్ మనకి మెగ్నీషియం చాలా అవసరం. ఆ వచ్చిన పూత నిలబడి పిందెలుగా మారాలి అంటే మనకు నైట్రోజన్, బోరాన్ అవసరం అవుతాయి. ఆ వచ్చిన పిందెలు మంచి సైజ్గా పెరగాలి, మంచి షేప్కి సైజ్కి రావాలి, టేస్ట్ యాడ్ అవ్వాలి అని అంటే మనకు పొటాషియం అనేది చాలా అవసరం అవుతుంది. కాబట్టి అది అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్కి అప్లికబుల్ అవుతుంది. సో ఆ ప్రాసెస్లో మనకు జింక్ అండ్ మెగ్నీషియం అంటే మనకు జింక్ మునగాకు ద్రావణం, మునగాకులో మనకు జింక్ అండ్ చింతాకులో జింక్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆహ్, మునగాకునైనా, చింతాకునైనా తీసుకొని అలా యాజ్ it ఈస్‌గా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళలో నానబెట్టి ఆ వాటర్ అయినా ఇవ్వచ్చు. లేదు అంటే వాటిని మిక్సీ పట్టేసి ఆ పేస్ట్‌ని ఒక five to ten grams one లీటర్‌లో కలిపేసి అది మొక్కలకి ఇవ్వచ్చు. లేకపోతే ఆ మునగాకులో బెల్లం కలిపేసి ఫర్మెంటేషన్ చేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్. ఆ తర్వాత అది మీకు ఈజీగా three to six months shelf life బాగానే ఉంటుంది. అది మీరు రెగ్యులర్‌గా మొక్కకి ఇవ్వచ్చు. దాంట్లో జింక్ బాగా అందుతుంది. మెగ్నీషియం అంటే మనకి ఎప్సమ్ సాల్ట్ అనమాట. సో, ఆ మునగాకు ద్రావణం కలిపినప్పుడు దాంట్లో ఒక ఫైవ్ గ్రామ్స్ ఎప్సమ్ సాల్ట్ వేసేసి కూడా జింక్, మెగ్నీషియం మిక్స్ చేసి మొక్కకి ఇవ్వచ్చు. ఇవన్నీ ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్. ఇవి మొక్కకు బాగా అవసరం అవుతాయి. ఆ తర్వాత అప్పుడు పూత అయితే చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మామిడి మొక్కలకి స్పెషల్‌గా పూత రావాలి అని అంటే మనకు సోయా బీన్స్ ఉంటాయి. సోయా బీన్స్ అంటే పప్పు జాతి అనమాట. అది పప్పు జాతి వాటిలో ప్రతి దాంట్లో మనకి ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ పప్పు జాతి వాటిని మనం మొలకలు కడతాము అంటే ఒక పన్నెండు గంటల నీళ్ళలో నానబెట్టేసి దాన్ని మనం మొలకలు కట్టినప్పుడు అప్పుడు మొలకలు వస్తున్నప్పుడు ఏంటంటే ఆ ప్రోటీన్ అనేది అమైనో యాసిడ్స్గా డివైడ్ అవుతుంది. ఆ అమైనో యాసిడ్స్ అంటే మనకు నైట్రోజన్ అండ్ కార్బన్ అనమాట. ఇది మొక్కలకే కాదు నేలకు కూడా చాలా మంచిది. సో స్పెషల్గా మామిడి మొక్క పూత రావట్లేదు అనుకున్నప్పుడు సోయాబీన్స్ మొలకల ద్రావణాన్ని రెగ్యులర్గా మొక్కకి ఇవ్వగలిగితే డెఫినెట్గా మీకు మామిడి మొక్క పూత వచ్చేస్తుంది. అదే మన పొలాల్లో చూసుకుంటే మామిడి సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఒక రెండు నెలలు అసలు మొక్కకు మొక్కలకి నీళ్ళు పెట్టడం మానేస్తారు. దాన్ని ఈడు పెట్టడం సంథింగ్ ఏమో అంటారు. మొక్క నీళ్ళు పెట్టడం కంప్లీట్ మానేస్తారు. మానేసిన తర్వాత అప్పుడు రెండు నెలల తర్వాత చిన్న పూతగా స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు లైట్గా నీళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో పూత వచ్చిన తర్వాత కూడా వాటర్ ఇవ్వడం కొంచెం తగ్గించండి. సో జింక్ మనకు మునగాకు చింతాకులో ఉంటుంది అండ్ మెగ్నీషియం మనకి ఎప్సమ్ సాల్ట్ అలా ఉంటుంది. ఆ తర్వాత మనకు పూతలు అనేవి వచ్చి ఆ పిందెలుగా నీళ్ళు ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి తర్వాత మనకి ఎట్లా అంటే మనకు నైట్రోజన్ బోరాన్ ఇవ్వాలి. మనకు బోరాన్ అంటే మనకి కొబ్బరి నీళ్ళు, కొబ్బరి చెక్కలో బోరాన్ ఉంటుంది. అండ్ మనకి ఈ కంపోస్ట్లలో కూడా మనకి నైట్రోజన్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అది మొక్క చుట్టూ ఇస్తూ ఉండొచ్చు. ఆ తర్వాత కాయలు మంచి సైజ్ కావాలంటే మన పొటాషియం చాలా ఇంపార్టెంట్. సో పొటాషియం అని అందరికీ తెలుసు, అరటిపళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఇవన్నీ ఇవ్ ఇస్తూ రెగ్యులర్గా మొక్కకి ఇస్తూ ఉండగలిగితే మీకు ఏ ఫ్రూట్ ప్లాంట్ అయినా చాలా బాగా పెరుగుతుంది. మొక్కకు కావాల్సిన మ్యాక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ చాలా బాగా అందుతాయి. మొక్క కూడా బాగా తీసుకొని బాగా హెల్తీగా పెరుగుతూ ఉంటుందన్నమాట. అది ఇవన్నీ కాకుండా ప్రతి నెల లేదు ప్రతి నెల కుదరట్లేదు అంటే అట్లీస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్కి ఒక్కసారైనా సరే కొంచెం కంపోస్ట్, మీ దగ్గర కౌ మాన్యూర్ ఉందా, గోట్ మాన్యూర్ ఉందా, లేదంటే వర్మి కంపోస్ట్ ఉందా, ఏదో ఒకటి కొంచెం compost plus bone meal and plus Epsom salt and plus seaweed, ఈ నాలుగు compost, bone meal, Epsom salt, seaweed, ఈ నాలుగు ఈక్వల్ క్వాంటిటీలు మిక్స్ చేసుకొని మీరు ప్రతి కుండి టాప్ సాయిల్ అంచుల్లో కొంచెం లూజ్ చేసి ఒక గుప్పెడు మొత్తం చుట్టూరు ఇచ్చేసి మళ్ళీ మట్టి కప్పేసి నీళ్ళు పోసారు అని అంటే ఫ్రూట్ ప్లాంట్స్కి అవసరమైన calcium, phosphorus, nitrogen and boron, zinc, iron, copper, magnesium ఇవన్నీ కూడా అందుతాయి. Not only మ్యాంగో ప్లాంట్ మీ ఇంట్లో ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే వేటికైనా సరే ప్రతి నెల లేకపోతే వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి ఈ నాలుగు ఇవ్వండి. ఇస్తే మొక్కకి అవసరమైన అన్నీ అందుతాయి కాబట్టి మొక్క ఎదుగుదల అండ్ దీని మొక్కకు అవసరమైన పూత, పిందె, కాత అనేది బాగా వస్తుంది. స్పెషల్గా సీవీడ్ సీవీడ్ ఏంటంటే మొక్క స్ట్రెస్కి గురవ్వకుండా చూస్తుంది. ఏంటంటే ఇప్పుడు మనకి వర్షాకాలంలో ఫుల్ వర్షాలు పడినా లేకపోతే ఎండ బాగా వచ్చినా చలి ఎక్కువగా ఉన్నా మొక్క స్ట్రెస్ అవుతూ ఉంటుంది. సీవీడ్ అనేది ఇస్తూ ఉండడం వల్ల మొక్క స్ట్రెస్ అవ్వకుండా ఉంటుంది, పూతలు బాగా వస్తాయి, ఫ్రూట్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఫ్రూట్ సెట్ అయిన తర్వాత మనం హార్వెస్ట్ చేసే ముందు కూడా సీవీడ్ కనుక ఇవ్వగలిగితే ఆ కాయ అనేది మీకు హార్వెస్ట్ చేసేసాక కూడా అంత త్వరగా పాడవదు, చాలా రోజులు ఫ్రెష్గా అలాగే ఉంటుంది. సో కాబట్టి ఇవి రెగ్యులర్గా ఈ బయో ఫెర్టిలైజర్ రెగ్యులర్గా మొక్క ఫ్రూట్ ప్లాంట్స్కి ఇస్తూ ఉండండి. అయితే ప్రూనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే టెర్రస్ మీద ఫ్రూట్ ప్లాంట్స్ ఎప్పుడు కూడా ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. అది కూడా ఈ సీజన్లో వర్షాలు బాగా స్టార్ట్ అయినప్పుడు మీరు హార్డ్ ప్రూనింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే హార్డ్ ప్రూనింగ్ చేస్తేనే వచ్చే కొత్త చిగుళ్ళకి అనేది పూత అనేది చాలా బాగా వస్తుంది. సో పూత బాగా వచ్చిన తర్వాత మెల్లగా ఇవి ఇస్తూ ఉండండి. మనకు కంపోస్ట్లు కానీ అండ్ ఇవి బోర్మీల్ కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటే మనకు ఏంటంటే ఫ్రూట్ సెట్టింగ్ బాగుంటుంది, మొక్కకు అవసరమైన ఫాస్ఫరస్, కాల్షియం అవి బాగా అందుతాయి, మొక్కలు బాగా గ్రోత్ బాగుంటుంది. అండ్ అప్పుడప్పుడు డెఫినెట్గా నేను ఎప్పుడు చెప్తుంటే అరటిపళ్ళ ద్రావణం ఏదో ఒక రూపంలో మొక్కలకి ప్రతి వారం ఇస్తూ ఉండండి. ఇస్తూ ఉంటే దానివల్ల కూడా మనకు ప్రతి మొక్క, ఇప్పుడు పూల మొక్కలు అయితే మంచి కలర్తో ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది, ఫ్రూట్ ప్లాంట్స్ అయితే సైజ్ బాగా వస్తుంది, టేస్ట్ అనేది యాడ్ అవుతాయి. కూరగాయ మొక్కలకు కూడా మీకు కూరగాయల పూత బాగా వస్తుంది, కూరగాయలు కూడా మంచి సైజు, వాటి వండినప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఏదో ఒక రూపంలో మీకు అరటిపళ్ళు ద్రావణం అయితే మొ మొక్కలకి ఇస్తూ ఉండండి. ఎందుకంటే అరటిపళ్ళు అరటి ప అరటి అరటి చెట్టులో మనకి వేస్ట్ పోయేది అనేది ఏమీ ఉండదు. అరటి కాండంతో అరటి దూట ద్రావణం చేసుకోవచ్చు, అరటి ఆకులతో లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ చేసుకోవచ్చు, అరటి పళ్ళతోటి మనకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ చేసుకోవచ్చు. సో ఇలా అరటి చెట్టులో వేస్ట్ పోయేది ఏమీ ఉండదు, అన్ అన్ని రకాలుగా మొక్కలకి యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అరటి ఆకుతో స్పెషల్గా అరటి ఆకుతో లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ చేసినప్పుడు అది మన ఆకుకూరలకి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే టెర్రస్ మీద మామిడి మొక్కలు పెంచుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇది ఆల్ సీజన్ మ్యాంగో, అది ఇది రౌండ్ వెరైటీ అయినా లాంగ్ వెరైటీ అయినా all season mango, Punasa mango, non డాక్యుమే gold, ఇవి మూడు మొక్కలు అయితే ఈజీగా టెర్రస్ మీద మీరు ట్రై చేయొచ్చు. అండ్ నేను చెప్పిన ఫెర్టిలైజర్స్ అనేవి మీరు రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఫ్రూటింగ్ అనేది మీకు చాలా బాగా వస్తూ ఉంటుందన్నమాట. ఈ స్పెషల్గా ఈ మొక్క అయితే మీకు ఎప్పుడు కూడా పూత, పిందె, కాయలు ఎప్పుడూ ఉంటాయి. సో మీరు ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ప్రతి ఇంట్లో డెఫినెట్గా కూరగాయ మొక్కలతో పాటు కొన్ని పళ్ళ మొక్కలు డెఫినెట్గా ఉండాలి. జామలో వెరైటీస్ కావచ్చు, ఈ మామిడి వెరైటీస్ కావచ్చు, సపోటా కానీ, నేరేడు కానీ, వాటర్ యాపిల్ కానీ, సీతాఫలంలో వెరైటీస్ కానీ, వాటర్ మనకి యాపిల్ వేర్ కానీ, ఇవి ఏంటంటే బేసిక్గా ఇంట్లో ఉండాల్సిన ఫ్రూట్ ప్లాంట్స్. అది చాలా ఈజీగా కూడా పెరుగుతాయి. కాబట్టి కూరగాయలు, ఆకుకూరలతో పాటుగా ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా మీరు ప్లేస్ ఉంటే పెంచుకోగలిగితే మీకు ఇంట్లో పిల్లలకి కూడా సఫిషియంట్ కంప్లీట్ డైట్ ఇవ్వగలిగిన వాళ్ళు అవుతారు. బట్ ఫ్రూట్ ప్లాంట్స్ పెంచుకోవాలన్నప్పుడు మీకు సన్లైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తక్కువ నీడ, బాగా షేడ్ వస్తుందన్న చోట ఫ్రూట్ ప్లాంట్స్ అంతగా పెరగవు. కాబట్టి షేడ్ని చూసుకొని పెంచుకోండి, మీకు బాగా పెరుగుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంతగా మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. మీ తోటి వాళ్ళతో కూడా మొక్కలు పెంచేలాగా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సో ఏదో ఒకటి యూజ్ అయ్యే మొక్క, మొత్తానికి గ్రీనరీ అయితే ఇంట్లో మెయింటైన్ అవ్వాలి, దానికోసం అనమాట. So grow plants and stay healthy. Thank you.